Hello friends, welcome back to our channel. Sindhu జలాల ఒప్పందం నిలిపివేతతో ఉక్కిరిబిక్కిరవుతున్న పాక్ భారత్తో కాళ్ళబేరానికి వచ్చింది. సింధు జలాల ఒప్పందం రద్దును మళ్లీ సమీక్షించాలని వేడుకుంది. చుక్క నీరు లేక అల్లాడుతున్న పాకిస్తాన్ నీళ్లు ఇవ్వండి మహాప్రభు అంటూ భారత్ శరణు కోరింది. పాపాలన్నీ చేసి కర్మ అనుభవిస్తూ ఇప్పుడు దాహం దాహం దేహి అంటూ వాపోతోంది. వాటర్ ప్లీజ్ అంటూ లెటర్ రాసింది. పాకిస్తాన్ జలవనరుల మంత్రిత్వ శాఖ కార్యదర్శి సయ్యద్ అలీ భారత జలశక్తి మంత్రిత్వ శాఖ కార్యదర్శికి లేఖ రాస్తూ చర్చలకు అవకాశం కల్పించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సున్నితమైన నిర్ణయాన్ని మళ్లీ పరిశీలించాలని అభ్యర్థించారు. అయితే కేంద్రం మాత్రం ఇంతవరకు స్పందించలేదు. పహల్గా ఉగ్రదాడి తర్వాత ఫస్ట్ యాక్షన్గా దౌత్య యుద్ధాన్ని ప్రకటించింది భారత్. ఇందులో ఫస్ట్ మిసైల్గా సింధు జలాల నిలిపివేతని ప్రయోగించింది. ఇండస్ వాటర్ ట్రీటీని నిలిపివేస్తూ ప్రకటన విడుదల చేయడమే కాదు, వెంటనే అమల్లోకి తీసుకొచ్చింది. చుక్క నీరు కూడా విడుదల చేయకుండా డ్యాంలను మూసేసింది. సింధు నది దాని ఉపనదుల నుంచి పాక్ చుక్క నీరు కూడా పోకుండా పగడ్బందీగా చర్యలు తీసుకుంది. దీంతో పాకిస్తాన్ ఇప్పుడు తీవ్ర నీటి ఎద్దడిని ఎదుర్కొంటోంది. భారత్కు లేఖ రాసింది. సింధు నదీ జలాల ఒప్పందం రద్దుపై పునఃసమీక్షించాలని లేఖలో కోరినట్టు తెలుస్తోంది. భారత్ ఈ విషయంలో మళ్లీ ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని, ప్రస్తుతం తాము తీవ్ర నీటి ఎద్దడిని ఎదుర్కొంటున్నామని పాక్ విజ్ఞప్తి చేసింది. పాకిస్తాన్ దేహి అంటున్న పాపిష్టి పనులకు పరిహారం చెల్లించుకోక తప్పదనే సంకేతాలు ఇస్తోంది భారత్. తగ్గేది లేదని ఇప్పటికే ప్రధాని మోదీ ఖరాఖండిగా తేల్చి చెప్పేశారు. ఉగ్రవాదానికి నీళ్లకు ముడిపెట్టేశామని, టెర్రరిజానికి అడ్డాగా ఉన్న పాకిస్తాన్కు నీళ్లు ఇచ్చేది లేదని క్లారిటీ ఇచ్చారు. నీళ్లు రక్తం ఒకే దారిలో ప్రవహించవు అంటూ సింధు నీళ్ల విషయంలో నో కాంప్రమైజ్ అనే సందేశాన్ని పాకిస్తాన్కు గట్టిగా ఇచ్చారు. యుద్ధం మొదలైనప్పటి నుంచి నీళ్లను అలాగే నిలిపివేశారు కూడా. దాదాపు పది రోజులు కావడంతో పాక్ గొంతు ఎండిపోతోంది. పొలాలు బీటలు వారిపోతున్నాయి. మండు వేసవిలో దాహంతో పాక్ అల్లాడిపోతోంది. దీంతో నీళ్ల కోసం కాళ్ల బేరానికి వచ్చింది. ఇదిలా ఉంటే భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్తో ఇప్పటికే ఉక్కిరిబిక్కిరి అవుతున్న పాకిస్తాన్కు మరో ఎదురు దెబ్బ తగిలింది. పాకిస్తాన్లోనే అతిపెద్ద ప్రావిన్స్ అయిన బలూచిస్తాన్ పాకిస్తాన్ ప్రభుత్వానికి బిగ్ షాక్ ఇచ్చింది. విడిపోతున్నట్లు బలూచిస్తాన్ నేతలు ప్రకటించుకున్నారు. బలూచిస్తాన్ ఇక స్వతంత్ర దేశమని, తమను ఇకపై పాకిస్తానీలుగా కాకుండా బలూచిస్తాన్ పౌరులుగా గుర్తించాలని బలూచ్ ఉద్యమ నేత మీర్ యార్ బలూచ్ బుధవారం ప్రకటించారు. భారత్ సహా ప్రపంచ దేశాలన్నీ బలూచిస్తాన్ను స్వతంత్ర దేశంగా గుర్తించాలని విజ్ఞప్తి చేశారు. బలూచ్ ప్రజలపై పాకిస్తాన్ దశాబ్దాల తరబడి అణిచివేతలు, నరమేధానికి పాల్పడింది. దశాబ్దాల తరబడి సాగిన హింసాకాండ, భద్రతా బలగాల ద్వారా కిడ్నాప్లు, మానవ హక్కుల ఉల్లంఘనల నుంచి విముక్తి కోసం పాకిస్తాన్ నుంచి స్వతంత్రాన్ని పట్టించు ప్రకటించుకుంటున్నామని ఎక్స్లో వరుస ట్వీట్లు చేశారు. అంతేకాక బలూచిస్తాన్లో ఉన్న పాకిస్తాన్ బలగాలు, ప్రభుత్వ సిబ్బంది అంతా వెంటనే ఖాళీ చేసి వెళ్లిపోవాలని హెచ్చరించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.